బిగ్ బాస్కి సంబంధించిన రెండవ ప్రోమో తాజాగా విడుదల చేశారు. పన్నెండవ వారం జరిగే నామినేషన్స్ ప్రక్రియనైతే ఇలా జరుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అందరికీ తెలిసేట్టుగానే జరిగాయి. ఈ వారం నామినేషన్స్ రెండు భాగాలుగా జరుగుతాయి. ముందుగా సీక్రెట్ నామినేషన్స్ జరిగాయి. తర్వాత ఈ నామినేషన్స్లో రెండో భాగమైన వైల్డ్ ఫైర్ నామినేషన్స్ మొదలయ్యాయి. మీరు నామినేట్ చేయాలనుకున్న వారి ఫోటోని ఫైర్లో వేసి నామినేట్ చేయండి అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది. ముందుగా అయితే ఇమ్ము వచ్చేసి తనుజని నామినేట్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇమ్ము కెప్టెన్సీ త్యాగం చేస్తాడు, ఇమ్ముకు కెప్టెన్సీ అయ్యే తెలీదు, దాని వాల్యూ తెలీదు, ఆ పాయింట్స్ నాకు నచ్చలేదు అంటూ చెప్తాడు. నువ్వు చేసిందే చెప్పాగా అంటూ తనుజ ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్తూ ఉంటుంది. త్యాగాలు చేస్తే నీకేమైంది అంటూ ఇమ్ము అడిగాడు. ఇప్పుడు ఒక్కసారి త్యాగం చేసి మళ్ళీ మళ్ళీ కెప్టెన్ అవ్వాలనుకున్నప్పుడు నేను కెప్టెన్ అవ్వాలనుకున్న దాంట్లో తప్పేముంది అంటూ తనుజ అడిగింది. నిన్ను కెప్టెన్సీ రేస్ నుంచి తప్పిస్తూ ఆరుగురు నామినేట్ చేశారు. నువ్వు దివ్యతో డిఫెండ్ చేశావు. దాని తర్వాత సుమన్ భరణి అన్నతో కూడా నువ్వు డిఫెండ్ చేయలేదు. మళ్ళీ నేను నీకు నామినేట్ చేయగానే నాతో డిఫెండ్ చేస్తావు అంటూ సరైన పాయింట్ అడిగాడు ఇమ్ము. దీనికి ఆన్సర్ ఇవ్వకుండా పెడితే పాయింట్స్ కరెక్ట్గా పెట్టు, ఏదో పెట్టాలి కదా అని నీ ఓన్ స్క్రిప్ట్ నువ్వు రాసుకొని నీకు ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళనే వెనకాల వెళ్ళిపోవడం, నువ్వు ఆడుతున్న సేఫ్ గేమ్ని బ్రేక్ చెయ్యము అంటూ టాపిక్ డైవర్ట్ చేసింది తనుజ. ఇక గత వారం ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ ఇచ్చిన ఇన్పుట్స్ హౌస్మేట్సే అమల్లో పెట్టేశారు. ముఖ్యంగా భరణికి కూతురు ఇచ్చిన సలహా బాగానే పనిచేశాయి. ముందు మాకు అగ్రెసివ్ ఫైర్ బైర్ కావాలి, దివ్యకి కొంచెం దూరంగా ఉండండి అంటూ భరణికి తన కూతురు చెప్పింది. ఇక ఈ వారం నామినేషన్స్లో భరణి అందుకు తగ్గట్టుగానే దివ్యని నామినేట్ చేశాడు. మనం ఎంత మంచిగా ఉన్నా కూడా మన వాయిస్ అనేది ఆ మంచితనాన్ని కప్పేస్తుంది అంటూ తన పాయింట్స్ చెప్పాడు. వీటిని డిఫెండ్ చేసుకుంటూ దివ్య కూడా స్ట్రాంగ్ రిప్లై ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. ప్రతిసారి నేను మీలా అన్నీ సాఫ్ట్గా డీల్ చేయను, నాకు ఒక పాయింట్స్లోనే నేను వాయిస్ రేజ్ చేయాలి, నేను గట్టిగా మాట్లాడాలి అనిపిస్తే నేను గట్టిగా మాట్లాడతాను అంటూ దివ్యనైతే ఇచ్చి పడేసిందని చెప్పుకోవచ్చు. అయితే భరణి సడన్గా రెస్పెక్ట్ ఇవ్వు దివ్య అని ఫైర్ అయ్యాడు. నేను ఇక్కడ ఎవరిని అగౌరవపరచలేదు అని దివ్య చెప్తుంటే ఫింగర్ చూపించి మాట్లాడకు దివ్య అంటూ భరణి ఒక్కసారిగా అర్జున్ రెడ్డిలా ఫైర్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత డీమాన్ని నామినేట్ చేస్తూ కెప్టెన్సీ టాస్క్ నుంచి నిన్ను తీసేస్తే నువ్వు నవ్వుకుంటూ వస్తావేంటి అని కళ్యాణ్ అడిగాడు. అలా నవ్వుకుంటూ వస్తే నీకేమైనా ప్రాబ్లమా అంటూ డీమాన్ అడగగానే ప్రాబ్లమేరా అంటూ అరుచుకుంటూ డీమాన్ ఫోటోని తగలబెట్టేస్తాడు కళ్యాణ్. ఇక ప్రోమో చివరిలో తనుజ ఫోటోని తగలేస్తూ నీ వల్ల నాకు క్యాప్టెన్సీ పోయింది అంటూ సుమన్ శెట్టి నామినేట్ చేశాడు. ఒక నిమిషం ఉన్నాను ఫ్లాగ్ పట్టుకొని అవునా కాదా అంటూ సుమన్ అడిగాడు. నేను మీకు ఎనర్జీ సరిపోక అందక ఎక్కి సెట్ చేసుకోండి అన్నానే కానీ అంటూ తనుజ అబద్ధం ఆడింది.
ఎక్కి సెట్ చేసుకో అనలేదు, ఎక్కై ఎక్కై అన్నావు అని సుమన్ గుర్తు చేశాడు. దీనికి కూడా తనుజ ఆన్సర్ చేయలేదు సరిగ్గా. సుమన్ అన్న ఎప్పుడు బ్రేక్ చేస్తావు ఈ సేఫ్ గేమ్, ఈ సేఫ్ గేమ్ మాస్క్ అనేది ఎప్పుడు తీసేస్తావు అంటూ ఇమ్ముతో చెప్పిన అదే పాయింట్ చెప్పుకొచ్చింది. సేఫ్ అనేది నా ఆటలో లేదు తెలుసు అందరికీ అంటూ గట్టిగానే ఇచ్చాడు సుమన్ శెట్టి. అయితే ఈ సండే ఆ దాని గురించి, ఆ టాపిక్ గురించి నాగార్జున గారు మాట్లాడతారేమో అని ఎక్స్పెక్ట్ చేశారు కొంతమంది. కానీ ఈ టాపిక్ మాట్లాడలేరు. ఇప్పుడు నామినేషన్స్ పాయింట్లో పెట్టాడు గనక సుమన్, మరి నెక్స్ట్ ఎప్పుడైనా సండే రోజు ఈ పాయింట్ ఎత్తి ఆ వీడియో క్లిప్ కనుక వేస్తే అప్పుడు తనుజదే తప్పని తెలుస్తుంది. మరి చూడాలి వేస్తారా వేయరా అనేది.